హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండి బెల్లంతో నేను హెల్దీ కేక్ చేస్తున్నానండి. ఇంతకుముందు మైదా పిండి పంచదార వేసి చేశాను, కానీ గోధుమ పిండి బెల్లంతో ఇంతవరకు ట్రై చేయలేదండి. ఇదే ఫస్ట్ టైము. ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. బాగా దాన్ని గిలకొట్టాలి. ఎంత బాగా గిలకొడితే అంత బాగా బాగుంటుంది. ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటే సరిపోద్ది, కప్పు నిండా అవసరం లేదండి. బెల్లం నాది కొంచెం గరుకుగా ఉండే బెల్లం అండి, అది ఈజీగా కలిసిపోతుందని నేను డైరెక్ట్గా వేసేసాను. కొంచెం జిగట బెల్లం అయితే కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టి కరిగేంత వరకు ఉంచి వేసుకోండి. నేను రెండు చాక్లెట్లు వేసుకున్నానండి, Dairy Milk chocolates, chocolate flavour రావడానికి. నేను ఇందులో ఎసెన్స్ ఏమీ వాడలేదండి, ఓన్లీ ఇలాచీ పొడి చాక్లెట్ ఫ్లేవర్తోనే చేస్తున్నాను. కార్న్ ఫ్లోర్ ఒక పెద్ద స్పూన్ వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా గిలకొట్టాలండి. మనం ఎంత బాగా గిలకొడితే అంత బాగా వస్తాయి. ఇందులో పావు కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇలాచీ పొడి కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసే వీడియో కూడా స్కిప్ అయినట్టుంది. ఇప్పుడు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇది మొత్తం వేసి బాగా కలపాలండి. మనం ఈ ముద్ద ఎంత బాగా కలిపితే అంత బాగా కేకు స్మూత్గా వస్తుంది. అలానే మిక్సీలో వేయకూడదండి, చేత్తోనే బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా గిలకొడితే అంత బాగా వస్తుందండి. ఇందులో నేను జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. మనం తినేటప్పుడు పంటితో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ కేక్ చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా వేరే బౌల్ తీసుకొని చాలా కొంచెమే ట్రై చేశానండి. ఫస్ట్ టైం కదా, బెల్లంతో ఇంట్లో నచ్చుతుందో లేదో అని. ఒక బౌల్కి ఆయిల్ రాసుకున్నానండి. ఇందులో కొంచెం గోధుమ పిండి వేసుకొని చుట్టూ తిప్పుకోవాలి. ఇలా మొత్తం అంచులకి అంటేంత వరకు చూసుకోవాలండి. పిండి మొత్తం తప్పేలు మొత్తం బాగా సర్దానండి. ఇప్పుడు బ్యాటర్ వేసుకుందాము. మొత్తం బ్యాటర్ని అంతా వేసుకుందామండి. ఇది హెల్దీ కేక్ అండి. మనం మైదా పిండి పంచదార వాడితే కొంచెం అంత హెల్దీ కాదు. ఇదైతే హెల్దీ అండి, ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినాలనిపిస్తే తినొచ్చండి. పైన కూడా కొంచెం జీడిపప్పు బాదం వేసుకుంటున్నాను.
ఇది ఇలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకున్నానండి. దాన్ని వేడి చేయడానికి లోపల ఒక పొయ్యి తాలూకు మట్టే పెట్టానండి లోపల. అది కొంచెం బాగా వేడవ్వాలి. లోపల గిన్నె పెట్టే ఇది మాకు స్కిప్ అయిందండి. అది కేక్ తయారైంది. ట్వంటీ మినిట్స్ ఉంచానండి నేను పొయ్యి మీద. ట్వంటీ మినిట్స్ చాలా బాగా తయారైంది. ఇదిగోండి, కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చింది. చాలా కొంచెం ట్రై చేశానండి. చాలా బుల్లి కేక్ అది, చిన్న కేకు, స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చింది. ఈ కేక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.